Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
గుంటూరుకు సంబంధించి ఒక క్లారిటీ వచ్చినట్టుగా సమాచారం వస్తుంది. గుంటూరు పరిధి ఏ విధంగా ఉంది ఒకసారి మనం పరిశీలిద్దాం. ఈ గ్రేటర్ ప్లాన్ ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, గ్రేటర్ ప్లాన్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఏ ఏ అంశాలని దృష్టిలో పెట్టుకుందో ఒకసారి చూద్దాం. ఇది గ్రేటర్ గుంటూరుకు సంబంధించినటువంటి అంశం. గుంటూరు మున్సిపాలిటీ పరంగా చూస్తే కనుక గుంటూరు దాదాపు నూట యాభై ఏళ్ల క్రితమే గుంటూరు మున్సిపాలిటీ ఏర్పడింది. ఇప్పుడు గుంటూరు మున్సిపాలిటీ పరిధి మరింతగా మారబోతుంది. ఈ కార్పొరేషన్ పరిధిలో పరిధి ప్రకారం చూస్తే కనుక ఎనిమిది మండలాల పరిధిలో ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి కార్పొరేషన్ కాకుండా, గుంటూరు కార్పొరేషన్ కాకుండా ఎనిమిది మండలాల పరిధిలో ఉన్నటువంటి ముప్పై తొమ్మిది గ్రామాలని విలీనం చేసే దిశగా అడుగులు పడుతున్నట్టుగా ప్రాథమికంగా సమాచారం అందుతుంది. ముఖ్యంగా గుంటూరు రూరల్ మండలం పూర్తిగా ఈ మండలం మొత్తం కనుమరుగవుతుంది. అంటే గ్రేటర్ గుంటూరు పరిధిలోకి రాబోతుంది పూర్తిగా రూరల్ గుంటూరు మండలం. దీనికి సంబంధించి మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే కేంద్రం రెండు వేల కోట్ల రూపాయలని స్మార్ట్ సిటీస్ పథకం కింద రిలీజ్ చేస్తుంది. స్మార్ట్ సిటీస్ పథకం కింద విజయవాడ, గుంటూరు కలిపి రెండు వేల కోట్ల రూపాయలను శాంక్షన్ చేసింది. ఈ నేపథ్యంలోనే ఈ రెండు పట్టణాలు, ఈ రెండు నగరాలని కూడా ముందుగా గ్రేటర్ నగరాలుగా మలిచేటువంటి ప్రయత్నం జరగబోతుంది. అందుకే రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఏ ఏ గ్రామాలు గుంటూరు గ్రేటర్ గుంటూరు పరిధిలోకి రాబోతున్నాయి ఒకసారి పరిశీలిద్దాం. ఆల్రెడీ గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ ఉంది కాబట్టి కార్పొరేషన్ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాలన్నీ కూడా ఈ పరిధిలోకి రాబోతున్నాయి. మేడికొండూరు మండలంలో పేరేచర్ల, డోకిపర్రు ఈ రెండు గ్రామాలు గుంటూరు మున్సిపల్ గ్రేటర్ గుంటూరులోకి వెళ్ళబోయేటువంటి గ్రామాలుగా భావిస్తున్నారు. ఇక ఫిరంగిపురం పరిధిలో ఉన్నటువంటి అమీనాబాద్ కూడా గ్రేటర్లో చేరబోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. చేబ్రోలు మండలానికి సంబంధించి నారాకోడూరు, గొడవర్రు, గుండవరం ఈ మూడు గ్రామాలు గ్రేటర్ గుంటూరు పరిధిలోకి వెళ్ళే అవకాశం ఉంది. ఇక ప్రత్తిపాడు మండలం పరిధిలో ఉన్నటువంటి చిన్నకొండ్రుపాడు, యనమదల, ఈదులపాలెం ఈ మూడు గ్రామాలు కూడా గ్రేటర్ గుంటూరు పరిధిలోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇక తాడికొండ మండలంలోకి వచ్చేటువంటి లాం, కంతేరు, దామరపల్లి, అలానే గరికపాడు, పొన్నెకల్లు ఈ ఐదు గ్రామాలు కూడా గ్రేటర్ గుంటూరు పరిధిలోకి వెళ్ళేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. లాం పరిధిలో ఇప్పటికే అనేక నిర్మాణాలు, అంటే Amaravati కి సమీపంలో ఉండేటువంటి ప్రాంతం ఇది, అక్కడ ప్రభుత్వ రంగ సంస్థల నిర్మాణాలు కూడా జరుగుతున్నాయి. ఇక వట్టి చెరుకూరు మండలంలో చూస్తే పుల్లడిగుంట, కొర్నేపాడు, వింజనంపాడు, కుర్నూతల ఈ నాలుగు గ్రామాలు గ్రేటర్ గుంటూరు పరిధిలోకి వెళ్ళేటువంటి అవకాశం కనిపిస్తుంది. పెదకాకాన్ని చూస్తే ఇది కీలకమైనటువంటి రహదారి మార్గం, విజయవాడ గుంటూరు మధ్య వచ్చేటువంటి రహదారి మార్గం. ఇందులో రామచంద్రపాలెం, నంబూరు, అగతవరపాడు, గోళ్లమూడి, కొప్పురావూరు, పెదకాకాని, వెలిగండ్ల, వెంకటకృష్ణాపురం దాదాపుగా ఎనిమిది గ్రామాలు ఈ పరిధిలోకి వస్తున్నాయి. ఎనిమిది కాదు తొమ్మిది గ్రామాలు ఈ పరిధిలోకి వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇక్కడ చూస్తే కనుక గుంటూరు రూరల్ ఏరియా, ఇది గుంటూరు రూరల్ మండలం పరిధిలోకి వచ్చేటువంటి గ్రామాలు అన్నీ కూడా పూర్తిగా గ్రేటర్ గుంటూరు పరిధిలోకి వెళ్ళిపోతుంటే ఈ గుంటూరు రూరల్ మండలం పూర్తిగా కనుమరుగైపోయేటువంటి మండలం. ఎందుకంటే ఇక్కడ చూస్తే చిన్నపలుకూరు, మల్లవరం, గొర్లవారిపాలెం, అలానే జొన్నలగడ్డ, చల్లావారిపాలెం, తురకపాలెం, తోకవారిపాలెం, లాల్పురం, వెంగళాయపాలెం, దాసుపాలెం, ఓబులు, అలానే నాయుడుపాలెం, మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా గ్రేటర్ పరిధిలోకి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇది మొత్తం ముప్పై తొమ్మిది గ్రామాలు ఈ విలీనంలో, ఎనిమిది మండలాల పరిధిలో ఉన్నటువంటి ముప్పై తొమ్మిది గ్రామాలు ఈ విలీనంలోకి రాబోతున్నాయి. మరొక ఆసక్తికరమైనటువంటి విషయం ఏంటంటే ఇక్కడ మనం ఒకసారి ఏపీ మ్యాప్ చూస్తే ఆంధ్రప్రదేశ్కి మధ్యలో దాదాపుగా మధ్యలో ఉన్నటువంటి ప్రదేశంలోనే ఈ విజయవాడ, గుంటూరు ఈ ప్రాంతాలు ఉంటాయి. అలానే ఇక్కడ మధ్యలో మంగళగిరి కనిపిస్తుంది, ఇటు తెనాలి కనిపిస్తుంది, ఇటు నూజివీడు. ఈ ప్రాంతంలో, ఈ పరిసర ప్రాంతాల్లోనే Amaravati నగర నిర్మాణం అంటే Amaravati రాజధాని నిర్మాణం కూడా జరుగుతుంది. ఆ లెక్కను చూస్తే ఈ రెండు మొత్తం ఈ సర్కిల్ అంతా చూస్తే కనుక ఒక పెద్ద అర్బన్ క్లస్టర్గా మారేటువంటి అవకాశం, అంటే ఆంధ్రప్రదేశ్కి ఒక నడి మధ్యకి వచ్చేటువంటి ప్రదేశంలో ఒక భారీ అర్బన్ క్లస్టర్గా మారిపోయేటువంటి అవకాశం కనిపిస్తుంది. వాస్తవానికి ఇవి నగరాలుగా చెప్పుకుంటున్నప్పటికీ కూడా హైదరాబాద్ లాంటి నగరంతో పోల్చి చూసినప్పుడు ఈ నగరాల మధ్య దూరం చాలా తక్కువ. ఈ చివర బీహెచ్ఎల్ నుంచి ఆ చివర ఎల్బీ నగర్ వరకు కొలిచి చూస్తే దాదాపు ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్ల దూరం కనిపిస్తుంది. విజయవాడ, గుంటూరు, Amaravati నగరాల మధ్య, అంటే కొత్తగా ఆవిర్భవిస్తున్నటువంటి Amaravati నగరాల మధ్య ఉండేటువంటి డిస్టెన్స్ కూడా దాదాపు అంతే ఉండేటువంటి పరిస్థితి. కాబట్టి ఇది ఒక మహానగర స్వరూపంగా మనం చూడాల్సి ఉంటుంది. ఇక్కడ విజయవాడకి గుంటూరుకి మధ్య ఉన్నటువంటి డిస్టెన్స్ చూస్తే కనుక కేవలం ముప్పై ఏడు కిలోమీటర్లు కనిపిస్తుంది. అది కూడా ఈ హైవే మీద వెళ్ళేటువంటి దారిలో ఒక గంట లోపే, గంట సమయంలోపే విజయవాడ గుంటూరు చేరడానికి అవకాశం ఉంటుంది. అలానే ఇటుపక్కన ఉన్నటువంటి Amaravati ప్రాంతానికి, విజయవాడకి Amaravati ప్రాంతానికి ఉన్నటువంటి డిస్టెన్స్, ఇప్పుడు గుంటూరుకి Amaravati ప్రాంతానికి ఉన్నటువంటి డిస్టెన్స్, Amaravati టెంపుల్ అయితే మార్గం వేరే అవుతుంది, కానీ ఇప్పుడు నిర్మాణంలో ఉన్నటువంటి రాజధాని నగర ప్రాంతంలో చూస్తే కనుక ముప్పై కిలోమీటర్లకు కనిపిస్తుంది. మొత్తం మీద ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్ల మధ్య డిస్టెన్స్ ఉంది. ఇంకా విజయవాడ Amaravati మధ్య డిస్టెన్స్ చూస్తే ఇంకా తక్కువ కనిపిస్తుంది, ఇరవై కిలోమీటర్ల లోపే కనిపిస్తుంది. ఎందుకంటే ఇది కృష్ణానదికి ఆనుకుని ఇటుపక్కన Amaravati నిర్మిస్తుంటే అటుపక్కన ఆనుకుని విజయవాడ నగరం ఉంది. సో ఇక్కడ ఈ ప్రాంతం అంతా కూడా చూస్తే ఈ డిస్టెన్స్ వైజ్గా చూస్తే పంతొమ్మిది కిలోమీటర్లు లెక్క చూపిస్తుంటే దాదాపుగా ఇరవై కిలోమీటర్లు ఈ విజయవాడ కోర్ ఏరియాకి సంబంధించి మనం పరిశీలించినప్పుడు. సో మొత్తంగా ఒక ఈ మొత్తం రేడియస్ని కనుక మనం పరిశీలించి చూస్తే ఔటర్ రింగ్ రోడ్డు ప్రతిపాదన ఏదైతే చేశారో దాదాపు నూట తొంభై కిలోమీటర్ల పరిధిలో వచ్చేటువంటి ఔటర్ రింగ్ రోడ్డు పరిధి మొత్తం కూడా ఒక అర్బన్ క్లస్టర్గా ఆంధ్రప్రదేశ్లో తయారయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలానే తిరుపతిని కూడా భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకుని అర్బన్ గ్రేటర్ తిరుపతిగా విస్తరించేటువంటి ప్రయత్నాలపైన, సాధ్యాసాధ్యాలపైన కూడా ప్రభుత్వం అధ్యయనాలు జరుపుతుంది. సో విజయవాడ, గుంటూరు, Amaravati మూడింటిని ఒక ట్రయాంగిల్ షేప్లో మనం చూసినప్పుడు ఇక్కడ కనిపిస్తుంది. ఈ మ్యాప్లో చూస్తున్నటువంటి స్వరూపాన్ని చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఇది గుంటూరు, ఇది Amaravati, ఇది విజయవాడ. సో ఈ ట్రయాంగిల్ స్వరూపంలో ఉండేటువంటి ప్రదేశం మొత్తం కూడా పూర్తి అర్బన్ ప్రదేశంగా మారిపోయేటువంటి అవకాశం ఉంది. సిఆర్డిఏ పరిధి ప్రకారం, ఔటర్ రింగ్ రోడ్డు పరిధి ప్రకారం చూస్తే కనుక ఈ ప్రదేశం మరింతగా విస్తార రూపం చెందేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే దాదాపు నూట తొంభై కిలోమీటర్ల పరిధి వస్తుంది కాబట్టి టోటల్ ఔటర్ రింగ్ రోడ్డు ఇప్పుడు ఏదైతే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా చెప్తున్నారో ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలో ఉన్నటువంటి ప్రాంతం మొత్తం కూడా అర్బన్ ఏరియా కింద నోటిఫై చేయాలి. ఔటర్ రింగ్ రోడ్ నుంచి రింగ్ రీజనల్ రింగ్ రోడ్డు మధ్య ఉన్నది semi urban, out of that మిగతా అంతా కూడా రూరల్ ఏరియా కింద కన్సిడర్ చేయాలన్నారు. దాదాపుగా అలాంటి స్వరూపమే ఈ నడి మధ్యలో ఏర్పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. సో ఈ పట్టణీకరణకి ఆలంబనగా కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి కేటాయింపులు స్మార్ట్ సిటీస్ పథకం కింద రెండు వేల కోట్ల రూపాయలు విజయవాడ, గుంటూరు నగరాల అభివృద్ధికి ఇవ్వడం అనేది పూర్తిగా నగరీకరణకి సంబంధించి కలిసి వచ్చే అంశంగా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. దీన్ని సద్వినియోగం చేసుకునేటువంటి క్రమంలోనే ఈ గ్రేటర్ గుంటూరు, గ్రేటర్ విజయవాడ నగర స్వరూపానికి రూపకల్పన చేస్తుంది. మధ్యలో ప్యారల్గా జరిగేటువంటి Amaravati నిర్మాణంతో ఈ ప్రాంతం మొత్తం కూడా ఒక మహానగరంగా రూపాంతరం చెందడానికి ఇప్పటి నుంచే బీజం వేసే ప్రయత్నం చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇది గనక అమల్లోకి వస్తే విజయవాడ, గుంటూరు, Amaravati నగరం దాదాపుగా ట్రై సిటీస్గా ఆవిర్భవించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే హైదరాబాద్, సికింద్రాబాద్ అనేటువంటి చర్చ వచ్చినప్పుడల్లా విజయవాడ, గుంటూరు జంట నగరాలు అనేటువంటి చర్చ వస్తుంది. విజయవాడ, గుంటూరు మధ్య ఏ ప్రాంతం అయితే గ్రామీణ ప్రాంతంగా ఎంతకాలం ఉందో Amaravati నగర నిర్మాణం తర్వాత ఈ ప్రాంతం మొత్తం కూడా ఒక నగరంగా రూపాంతరం చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి గుంటూరు, విజయవాడ, అలానే Amaravati ఈ మూడింటిని కలిపి చూసినప్పుడు ఒక ట్రై సిటీ, త్రిపురాలు అంటే మూడు నగరాలుగా మారేటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ నడిబొడ్డున జరగబోతుంది. దానిలో మొదటి అడుగుగా ఈ గ్రేటర్ మున్సిపాలిటీలు, greater municipal corporations, greater Guntur, greater Vijayawada కనుక ఫామ్ అయితే ఆ పరిధి మొత్తం కూడా ఒక మహానగర స్వరూపాన్ని తలపించే విధంగా అభివృద్ధి చెందే అవకాశం కనిపిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్.